హలో అండి, ఈరోజు వీడియోలో కొబ్బరి ఉండలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. వీటిని కొబ్బరి లౌజు అని కూడా అంటారండి. ఈ కొబ్బరి ఉండలు చాలా జ్యూసీగా సాఫ్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాము. ముందుగా నేను 3 కప్పుల కొబ్బరి తురుము తీసుకున్నానండి. మనం కొలిచి తీసుకోవాలి. నేను 3 కప్పులు తీసుకున్నాను. ఈ కొబ్బరి తురుముని మిక్సీ పట్టుకునే కంటే కూడా మనం కొబ్బరి కూరతో తురుముకుంటే కొబ్బరి ఉండలు చాలా జ్యూసీగా సాఫ్ట్గా వస్తాయి. తర్వాత 3 కప్పుల కొబ్బరి తురుముకు గాను మనం 1.5 కప్పు బెల్లం తీసుకోవాలండి. కొంచెం స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని అడుగు మందంగా ఉండే కళాయి ఒకటి పెట్టుకోవాలి. తర్వాత అందులోకి మనం ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరి తురుము ఇందులోకి వేసుకోవాలండి. తర్వాత బెల్లం కూడా ఇందులోకి వేసుకొని చిన్న మంట మీద మనం కలుపుకుంటూ ఉండాలి. మనకి బెల్లంలో కొంచెం నలకలు కానీ మట్టి కానీ అలాంటివి ఏమన్నా ఉన్నట్లు అనిపిస్తే కనుక ఈ బెల్లం మనం విడిగా కరగబెట్టుకొని వడకట్టుకొని వేసుకోవాలండి. లేదు మనకి బెల్లం బాగానే ఉంది అనుకుంటే ఇలానే వేసుకోవచ్చు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఇందులోకి కొంతమంది కొంచెం వాటర్ అనేవి యాడ్ చేస్తారు, అలా చేయకూడదండి. మనం నీళ్లు వేసుకున్నామంటే కొబ్బరి ఉండలు తొందరగా పాడైపోతాయి. ఇలా నీళ్లు లేకుండా మనం ఓన్లీ ఈ బెల్లం పాకంతో ఈ కొబ్బరి ఉండలు రెడీ చేసుకున్నట్లయితే మనకి 15 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, బెల్లం అంతా కూడా చక్కగా కరిగిపోయింది. ఇదే విధంగా మనం కంటిన్యూస్గా అడుగు మాడకుండా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి కావాలనుకుంటే యాలకుల పొడి యాడ్ చేసుకోవచ్చండి, నేనైతే వేసుకోవటం లేదు. కరెక్ట్గా 20 నిమిషాలకి మనకి బెల్లం అనేది మొత్తం కరిగి పాకం అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం చేత్తోటి ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసినప్పుడు ఉండలాగా ఫామ్ అవుతున్నట్లయితే మనకి పాకం అనేది కరెక్ట్గా ఉన్నట్లు తెలుస్తుందండి. మనకి పాకం రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత లడ్డూల కింద చుట్టుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా అయితే ఈ kobbari laddu తయారు చేసుకోవచ్చు. మనం ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి 15 రోజుల వరకు నిలవైతే ఉంటాయండి. ఈ కొబ్బరి ఉండలు పిల్లల హెల్త్కి అయితే చాలా మంచిదండి. మీరు కూడా మీ పిల్లలకి ఒకసారి చేసి పెట్టండి. చాలా జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియో ఎలా ఉందో లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. Thank you.